నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఒకవైపు జోరుగా వర్షాలు కురుస్తుంటే అదే సమయంలో అక్కడ ఎండాకాలం తలపిస్తుంది. దిక్కులన్నీ వెతికినా చుక్క నీరు కనపడని దుస్థితి ఆ ప్రాంతంలో సర్వసాధారణం. నదుల గలగలలు పక్కనే వినిపిస్తున్నా ఒడ్డున ఉన్న వారికి చుక్క నీరు దొరకదు. ఇలాంటి సమయంలో ఉన్న బొట్టు నీరు కూడా వారికి దూరమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇంతకీ ఏమిటా ప్రాంతం, అక్కడ నీటిలో ఏముంది?
అసలే నీటికి కటకటలాడే పాలమూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కొత్త నీటి బ్యాక్టీరియాలు వెలుగుచూశాయి. ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్న వీటిని ప్రాథమిక దశలోనే గుర్తించకపోతే ప్రమాదమన్నది నిపుణుల సూచన. కొన్ని ప్రాంతాల్లో ఈ బ్యాక్టీరియాలు వెలుగులోకి వచ్చాయి. పూర్తిస్థాయి పరిశోధనలు చేసిన తర్వాతే సమగ్రత వస్తుంది. అసలు విషయంలోకి వెళ్తే తుంగభద్ర నది తీరంలోని కొన్ని చోట్ల భూగర్భ జలాల్లో బాసిల్లస్ ఆంత్రాసిస్ అనే బ్యాక్టీరియా వెలుగుచూసింది. ఇరవై ఒక్క శతాబ్దం తొలినాళ్లలో ప్రపంచ దేశాలను గడగడలాడించిన ప్రమాదకర ఆంథ్రాక్స్ బ్యాక్టీరియా జాడలు ఇప్పుడు పాలమూరు పరిసర ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి.
ఆలంపూర్ మరియు షాద్నగర్ నుంచి తీసుకొచ్చిన వాటర్ శాంపిల్స్ లోపల ముఖ్యంగా ఈ బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియాని గుర్తించడం జరిగింది. అంటే ట్వైస్ మేము దీన్ని రిపీట్ చేసాము. దీనిలో కూడా రెండింటిలో కూడా కన్ఫర్మ్ అయింది ఏంటంటే బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియా ఇక్కడ ఉంది అని తెలిసింది. అంటే ముఖ్యంగా మన Alampur is well known for the pilgrim area and Shadnagar is a industrial area and it's highly polluted and contaminated area. అంటే ఈ టూ ప్లేసెస్ నుంచి కూడా తీసుకున్న శాంపిల్స్ లోపల ఈ బ్యాసిల్లస్ ఆంథ్రాసిస్ అనే బ్యాక్టీరియాని గుర్తించడం జరిగింది. ఇది ఏంటంటే ఆంథ్రాక్స్ అనే వ్యాధిని కలిగిస్తుంది. అంటే ఇది అక్యూట్ డిసీజ్ని కలిగిస్తుంది అన్నట్టు.
భూగర్భ జలాల్లో ఈ సూక్ష్మజీవి బయటపడడం ఒక రకంగా ఆందోళన కలిగిస్తున్నా ఇప్పుడే అంతగా భయపడాల్సింది కూడా లేదని నిపుణులు చెబుతున్నారు. ఉన్న నీటి కష్టాలకు తోడు కొత్త సమస్యల బెడద జిల్లా వాసుల్ని మరిన్ని సమస్యల్లోకి నెడుతోంది. పాలమూరు విశ్వవిద్యాలయానికి చెందిన పీహెచ్డీ స్కాలర్ పరిశోధన నిమిత్తం జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన నీటి నమూనాలు సేకరించారు. అలంపూర్, దేవరకద్ర, గద్వాల, మక్తల్, నాగర్ కర్నూల్, కొండగల్ సహా జిల్లాలోని ఇరవై ఆరు చోట్ల నీటి నమూనాలు సేకరించారు. సీసీఎంబీలో పనిచేసి ప్రస్తుతం పాలమూరు వర్సిటీలో బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రొఫెసర్ సాయంతో సేకరించిన నీటిపై ప్రాథమిక పరిశోధనలు జరిపారు. అలంపూర్ ప్రాంతంలోని జలాల్లో ప్రమాదకర ఆంథ్రాసిస్ బాసిల్లస్ ఉన్నట్లు వెల్లడైంది. ఇది ఆంథ్రాక్స్ వ్యాధిని కలిగించే సూక్ష్మజీవి.
ట్వంటీ సిక్స్ విలేజెస్ నుంచి వాటర్ శాంపిల్స్ తీసుకొచ్చాము. సో అలంపూర్లో బాసిల్లస్ ఆంథ్రాసిస్ స్పీసీస్ వచ్చింది. సో దానివల్ల ఏంటి అంటే it is a fatal, చాలా డిసీజ్ కాజ్ చేసే ఆర్గనిజం అండ్ చాలా డిసీజెస్ వస్తాయి. పల్మనరీ ఆంథ్రాసిస్ అని వస్తుంది, which causes ఏమంటారు చాలా ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్.
And skin diseases. దానివల్ల ఏంటి అంటే ఒకసారి అది సర్వైవ్ ఆర్గానిజం బాడీలోకి వెళ్ళి సర్వైవ్ అయింది అంటే, బతకగలిగింది అంటే ఏంటి అంటే దానికి క్యూర్ అయ్యే ట్రీట్మెంట్ లేదు.
నాగర్ కర్నూల్, మక్తల్, గద్వాల ప్రాంతాల్లోనూ మూడు బ్యాక్టీరియాలను కనుగొన్నారు. మక్తల్లో అసినిటో బ్యాక్టీరియా, నాగర్ కర్నూల్లో రైన్ హెమెరా, గద్వాలలో బాసిల్లస్ జాతి లక్షణాలు గుర్తించినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఆశ్చర్యకర విషయమేమిటంటే నాగర్ కర్నూల్ ప్రాంతంలో వెలుగుచూసిన రైన్ హెమెరా ఇప్పటి వరకు ప్రపంచంలో ఆరు చోట్ల మాత్రమే దాని ఉనికి ఉంది. ఐరోపా దేశాల్లో ఉండే ఈ సూక్ష్మజీవి ఇక్కడ కనిపించడమే అసలు సమస్యకు కారణమవుతోంది.
పది దినాలకు ఒకసారి ఇడుస్తారు. ఆ నీళ్ళు మేము ఎట్లా తాగాల? రోగాలు వస్తున్నాయి దాని దాని దిక్కునింటి నీళ్ళ దిక్కునింటి మేము ఎక్కువ రోగాలు లేక పడి పడిపోతున్నాము, హాస్పిటల్లో చేరుతున్నాము.
నీళ్లు కొలాయి చూస్తే పోయిన క్రిస్మస్ల శనివారం ఇడిచినాడు. శనివారానికి శనివారం ఫస్ట్ జనవరి వచ్చా, మళ్ళీ ఫస్ట్ జనవరి నాడు ఇడిచినాడు. మరి ఆ నీళ్ళు ఇంకా తాగనీక కూడా సరిగా లేవు. వాసన పచ్చగా అడుగున గడవ పడితేనంటే దాంట్లో ఇంత మట్టి, ఆ నీళ్ళుల్లో ఏటి నీళ్ళుల్లా. మళ్ళీ మాకు ఏదన్నా కొంచెం మంచి నీళ్ళు చేసి బతికిస్తే బతికేయండి, లేదు మీరు దీంట్లోనే మురిగి సావండి అంటే దీంట్లోనే మురిగి సత్తాం.
లీకేజీలు, మురుగు కాలువల పక్కన ఉన్న పైపుల ద్వారా బ్యాక్టీరియా నీటిలో ప్రవేశిస్తున్నట్లు పరిశోధకులు చెబుతున్నారు. బాసిల్లస్ ఆంత్రాసిస్ అనే నేలలో ఉండే బ్యాక్టీరియా చనిపోయిన జంతువుల కళేబరాలు శుష్కించి భూమిలో కలవడం ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. గొర్రెలు, మేకలు, గేదెల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది తాగే నీటి ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఒకరి నుంచి మరొకరికి సోకే లక్షణాలున్న ఈ వ్యాధిని ప్రాథమిక దశలోనే గుర్తించాలి. ఎందుకంటే వ్యాధి సోకిన నాలుగు వారాల తర్వాత ప్రమాదకరంగా మారుతుంది. ఈ తరహా బ్యాక్టీరియా ముందుగా శరీర గాయాలను ఆసరా చేసుకుంటుంది. అల్సర్, పేగులపై పుండ్లలాంటి ప్రదేశాలను గుర్తించి దాని ద్వారా క్రమంగా శరీరమంతా వ్యాపిస్తుంది. దగ్గు, విపరీత జ్వరం, అతిసారం, వాంతులు తలెత్తినప్పుడు జాగ్రత్తలు వహించాలంటున్నారు. రక్తం కక్కుతుంటే అనుమానించాల్సిందే. అసలే నీటి చుక్క దొరక్క ఇబ్బందులు పడుతున్న జనానికి ఇలాంటి పరిస్థితి నిజంగా ఆందోళన కలిగించేదే. అయితే మరగబెట్టిన నీరు తాగడం ద్వారా బ్యాక్టీరియా వ్యాప్తి అడ్డుకోవచ్చు.
తుంగభద్ర వా నుంచి వాటర్ వస్తాయి మాకు రోజు పైప్ లైన్ ద్వారా. మాకైతే అవి వాటర్ చాలా అంతా అవి స్నానం చేయడం వల్ల అంతా నిల్వ పెట్టడము. నిన్న మొన్నటి దాకా అయితే అంతా బురద బురద వచ్చాయి సార్.
కుళాయి నీళ్ళు ఫిల్టర్ వేస్తే మాకు తాగనీకి అవకాశం ఉంటుంది. కుళాయి నీళ్ళు నిసరాసుంటే మేము ఇంకేవాళ్ళం తాగాల? బోరింగ్ అంటే అవి ఎట్టనొచ్చని కనపడవు అవి. అందుకు ఇంకా అవే తాగుతాం. బోరింగ్లో కూడా చిన్న చిన్నగా ఏర్లలా కట్టివి తెల్లగా అవి వస్తున్నవి. అయినా చెబుతున్నారు పేపర్లో తాగకూడదు అంటే కూడా మాకు తప్పడం లేదు. ఇంకా.
వేరే పైపు లైన్ వేయాలి. ఆ లైన్లు ప మురిగిపోయినాయి, ఆ లైన్లు పనికి రావు. మాకు చాలా ఉప్పు నీళ్ళు వస్తున్నాయి.
అక్కడ నుంచి వచ్చే నీళ్ళు అక్కడ నుంచి వచ్చే నీళ్ళు మంచిగా లేవు.
కొత్తగా కనుగొన్న బ్యాక్టీరియాకు గుర్తింపు లభించాలంటే ముందుగా ఇంటర్నేషనల్ రిపీటెడ్ కల్చర్ కలెక్షన్స్ బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. ఇలా చేయడం వల్ల గతంలో ఎప్పుడైనా ఈ తరహా బ్యాక్టీరియా బయటపడిందా లేదా అన్నది తెలుసుకోవచ్చు. ఈ తతంగమంతా పూర్తయ్యాక జన్యు గుర్తింపు కోసం అమెరికాకు చెందిన సంస్థ National Center for Biotechnology Information ఎన్సీబీఐకి దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. సదరు బ్యాక్టీరియాను నిర్ధారించిన తర్వాత ఆ సంస్థ దీనికి యూనివర్సల్ జీన్ కోడ్ కేటాయిస్తుంది. కానీ దీనికి భారీ స్థాయిలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. మలిదశలో పరిశోధనలకు ఉపయోగించే యంత్రాలు కోటికి పైగా విలువ చేస్తాయని చెబుతున్నారు. పాలమూరులో బయటపడ్డ బ్యాక్టీరియాకు సంబంధించిన జన్యు క్రమాన్ని ఛేదించాలంటే ప్రసిద్ధ సంస్థల తోడ్పాటు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే.
దీనివల్ల ఏంటంటే మెయిన్ ఈ బ్యాక్టీరియా మనకు ఏదైతే హ్యూమన్ బాడీ లోపల రెండు రకాలు, ఒకటి రెస్పిరేటరీ సిస్టమ్ మీద అటాక్ చేస్తుంది, ఇంకోటేమో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ మీద అటాక్ చేస్తుంది. అయితే రెస్పిరేటరీ మీద అటాక్ చేసేది మొత్తం కంప్లీట్గా మన రెస్పిరేటరీ సిస్టమ్ని కొలాప్స్ చేస్తుంది. అయితే ఇది ఏంటంటే యాక్చువల్గా స్పోర్లేటింగ్ బ్యాక్టీరియా. దీని యొక్క ఎండోస్పోర్స్ చాలా రెసిస్టెన్స్ కలిగి ఉంటాయి. అంటే చాలా సంవత్సరాల వరకు కూడా ఇది బ్రతికి ఉండగలుగుతుంది. అయితే ఏంటంటే ముఖ్యంగా ఇది కంటామినేషన్ ఏ విధంగా అవుతుంది అంటే సాయిల్ నుంచి మరియు చనిపోయిన యానిమల్స్ నుంచి వాటర్ ద్వారా హ్యూమన్స్కి ట్రాన్స్మిట్ అవుతుంది.
C C M B, C D F D, I I T Delhi, Central Food Technology Research Institute C F T R I సహకారం దొరికితే ఈ పరిశోధనలో ముందడుగు పడుతుంది. వీటికి తోడు ఆర్థికంగా సహకారం పొందడానికి డిఎస్టి, డిబిటి, యూజీసీ, ఐసీఎంఆర్ లాంటి సంస్థలు పూర్తి స్థాయిలో నిర్ధారణకు రావాల్సి ఉంటుంది. ఈ సంస్థలు నిర్ధారించాక సంబంధిత ప్రాజెక్టు దరఖాస్తులకు ఆమోదం లభిస్తుంది. అనంతరం పరిశోధనకు నిధులు అందుతాయి. రైన్ హెమెరా బయటపడిన నాగర్ కర్నూల్, ఆంత్రాసిస్ బాసిల్లస్ వెలుగుచూసిన అలంపూర్, షాద్నగర్ ప్రాంతాల్లో ఇప్పటికీ ఎంతో మందికి శుభ్రమైన తాగునీరు దొరకడమే గగనం.
వచ్చే నీళ్ళు చాలా ఉప్పులు ఉన్నాయి, గలీజు ఉన్నాయి నీళ్ళు. అవి తాగిన వాళ్ళు కూడా పై నొప్పులు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మంచిగా ఆరోగ్యం కూడా లేదు, చాలా ఎక్కువ వాడడం లేదు.
ఉన్న నీళ్ళు గుడకంగా మాకు మంచిగా వస్తలేవు. వాళ్ళు దాని నీళ్ళు మంచిగా లేవు, మంచిగా వస్తలేవు మాకు నీళ్ళు. చాలా ఇబ్బంది, నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాం.
అలంపూర్, షాద్నగర్లోని నీటిలో మాత్రమే బాసిల్లస్ ఉండడం, కొన్ని ప్రాంతాల్లోనే వెలుగు చూడడానికి కారణం వాతావరణ కాలుష్యమని తేల్చారు. నిత్యం వేలాది మంది యాత్రికులు సందర్శించే అలంపూర్, అధిక సంఖ్యలో పరిశ్రమలున్న షాద్నగర్లో ఈ ఆనవాళ్లున్నట్లు గుర్తించారు. మహబూబ్ నగర్ జిల్లాలో డెబ్బై ఐదు శాతం ప్రజలకు ఇప్పటికీ రక్షిత మంచినీరు దొరకని పరిస్థితి కనిపిస్తుంది.
నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి. రామనపాడు నీళ్ళకు మేము బిల్లులు కట్టినాం కానీ మాకు వాటర్ ఇస్తలేడు. మేము ఏం తాగాలని మాకు పరిస్థితిని బట్టి గ్రామ ప్రజలను పీడిస్తున్నాం.
గంటకు ఒక్కసారి ఒక్క బిందె నింతది. మరి మా కాళ్ళ నొప్పులు అవుతున్నాయి ఆ నీళ్ళు తాగినందుకు. మరి ఎట్లా చేయాలి? ఎవరు ఒక్క ఒక్కరు కాకుండా ఒక్కరు తట్టించుకుంటారు లేరు ఊళ్ళో.
అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠంగా వెలుగొందుతున్న జోగులాంబ ఆలయానికి నిత్యం నాలుగు నుంచి ఐదు వేల మంది వస్తారు. అయినా రక్షిత మంచినీటి గురించి ఆలోచించేవారే కరవయ్యారు. తుంగభద్ర నదిలో నీరున్నా ఆ నీటిని ఫిల్టర్ చేసే వ్యవస్థ లేనేలేదు. ఇటు షాద్నగర్ను చూస్తే హైదరాబాద్కు అతి సమీపంలో ఉండి వందలాది పరిశ్రమలు ఇక్కడ నెలకొనడం పరిస్థితికి అద్దం పడుతోంది. శంషాబాద్ విమానాశ్రయానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొత్తూరులో చిన్నవి పెద్దవి కలిపి నూట డెబ్బై ఐదు పరిశ్రమలు కొలువుదీరాయి. వీటిలోని వ్యర్థాలన్నీ ఇష్టారాజ్యంగా వదిలేయడం వల్ల అవి భూగర్భ జలాన్ని కలుషితం చేస్తున్నాయి. తండాలు అధికంగా ఉండే నాగర్ కర్నూలు ప్రాంతంలో అధిక శాతం మంది బోర్ల ద్వారా వచ్చే నీటిని తాగుతున్నారు. అరుదైన రైన్ హెమెరా బ్యాక్టీరియా పేరు విన్నాక ప్రజలు నీరు తాగాలంటేనే భయపడే పరిస్థితి అక్కడ నెలకొంది. ట్యాంకుల ద్వారా సరఫరా అయ్యే నీరు కలుషితమవుతోంది. పూర్తిగా మురికి కాల్వల్లోనే మంచినీటి పైపులు అమర్చడం వల్ల పందులు సంచరించే ప్రాంతాల్లోనే నీటిని పట్టుకోవాల్సిన దుస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఫ్లోరైడ్ వెలుగుచూసింది. ముఖ్యంగా జిల్లాలోని నలభై నాలుగు ప్రాంతాల్లో ఫ్లోరైడ్ ప్రభావం ఉన్నట్లు గతంలో అధికారులు సైతం నిర్ధారించారు. ఇటు ఫ్లోరైడ్, అటు కొత్త కొత్త బ్యాక్టీరియాలు వెలుగుచూస్తుండడం స్థానికులను కలవరానికి గురిచేస్తోంది.
ఈ నీళ్ళు తాగాలంటే ఇప్పటికే మాకు ఫ్లోరైడ్ మూడు వందల పైగా, మూడు వందల నుంచి నాలుగు వందల పైగా ఫ్లోరైడ్ ఉందని ఇంతకుముందు రిజల్ట్స్ ఉన్నాయి. ఈ నీళ్ళు తాగాలంటే మాకు చాలా భయం వేస్తుంది.
మాకు కూలి లేదు, నాలు లేదు, ఎండాకాలం ఇది. మేము నీళ్ళ కొరకు ఇంటికాడ ఉండి మేము చస్తున్నాం. యా బోర్ల కాడి కూరకాలే, చిలకల బోర్లు ఉంటే జారి పడుతున్నాం, ఒడ్లు జారి అవి జారి చేతగాక నేను కుంటిదాన్ని, ఇంట్లో ఏది లేక నీళ్లు లేక చస్తున్నా.
బాసిల్లస్ ఆంథ్రాసిస్, అసినిటో బ్యాక్టీరియా, రెయిన్ హెమెరా అనే మూడు కొత్త బ్యాక్టీరియాలపై పూర్తిస్థాయి పరిశోధనలు చేయాలంటే వ్యయ ప్రయాసల కోర్చాల్సిందే. వీటికి ప్రభుత్వమే తోడ్పాటు అందించాలి. ప్రస్తుతం ఈ బ్యాక్టీరియాలతో అంతగా భయపడాల్సిన పనిలేదు. అలా అని తేలిగ్గా తీసిపారేసే పరిస్థితులు లేవు. ఎవరి జాగ్రత్తలో వారుంటే కొంతవరకు ఈ కొత్త సూక్ష్మజీవుల బారి నుంచి తప్పించుకునే వీలుంటుంది.
పాలమూరు యూనివర్సిటీకి చెందిన విద్యార్థులు సేకరించిన పన్నెండు శాంపిళ్లలో మూడు ప్రాంతాల్లో ప్రమాదకర వైరస్లు ఉన్నట్లు గుర్తించడం స్థానికులను ఆందోళనకు గురిచేస్తోంది. అయితే దీనికి తుది దశ పరీక్షలు చేయాలంటే కోట్లతో కూడుకున్న వ్యవహారమని పరిశోధకులు చెబుతున్నారు. ఇందుకు సీసీఎంబీ లాంటి శాస్త్రవేత్తల సహకారం కావాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరని చెబుతున్నారు. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఇక్కడ పరిశోధకులు అంటున్నారు. కెమెరామెన్ రవికుమార్తో జయప్రకాష్, ETV News, మహబూబ్నగర్.